మా హ్యాపీ Women's Day మా.
ఏం చేసుకోనమ్మా ఈ డేలన్నీ, Women's డేలు ఆ డేలు ఈ డేలు వద్దమ్మా, ఎందుకు అలాంటివి చెప్పుకోవడం వేస్ట్.
మా ఉమెన్గా Women's Day రోజు రెస్ట్ తీసుకో. ఉదయం టిఫిన్ తెస్తానన్నా, నీకంటే మధ్యాహ్నం అయినా నేను చేసి పెడతా, తింటావా?
ఉదయం టిఫిన్ తెస్తానా కరెక్టే, బాగానే ఉంది. ఇప్పుడు టైం ఎంత చెప్పు.
ఒక మాట చెప్పు, ఇప్పుడు నేను స్కూల్కి వెళ్తున్నాను వెళ్ళట్లేదా?
నువ్వు స్కూల్కి వెళ్తున్నా కరెక్టే, టిఫిన్ తీసుకొస్తానన్నా. ఇప్పుడు టైం ఎంత?
ఇప్పుడు ఆ పెనం అప్పు తెచ్చేసిస్తా.
నువ్వు కాదు, ఇప్పుడు ఎనిమిది గంటలకల్లా టిఫిన్ తేవాలి. ఇంట్లో తీసుకు టిఫిన్ తీసుకొస్తానప్పుడు
ఇప్పుడు టిఫిన్ తెద్దాం అనుకున్నా, ఈ డ్రెస్ చూస్తే let me talk.
నువ్వు తొమ్మిది గంటలకి tiffin తీసుకొచ్చి
Tiffin తెద్దాం అనుకున్నా, ఈ డ్రెస్ చూస్తేనేమో ముడతలు పడిపోయింది. ఐరన్ చేసుకునేసరికి ఎనిమిదిన్నర అయిపోయింది. అయినా నేను తెస్తాను చేయొద్దంటే ఆమె చేసుకుంటుంది. నేను వెళ్ళి మా ఊర్లో మస్తాన్ దగ్గర రెండు ఇడ్లీ నాలుగు బోండా సూపర్గా ఇంట్లో లానే ఉంటది తెస్తానని చెప్పా. ఆమె స్వయం కృతాపరాధం, నేను బాధ్యురాలు కాదు. అండ్ నాకు ఇవాళ స్కూల్ ఉంది, నేను నైన్కి వెళ్ళాల్సిందే. సాయంత్రం ఫైవ్ థర్టీ సిక్స్ సిక్స్ అయింది ఈరోజు Women's Day కాబట్టి మా స్కూల్లో పిల్లలకి హాలిడే అయినా సరే పేరెంట్స్ని పిలిచి Women's Day సెలబ్రేషన్స్ మధ్యాహ్నం చేస్తున్నాం. సో నాకు సెలవు లేదు, అర్థమైందా? యాజ్ అ ఉమెన్ గా యాజ్ ఎ ఉమెన్ గా I don't have I don't have an holiday.
సెలవు లేదు, నీకు సెలవు లేదని నేను చెప్పరా. సెలవు స్కూల్ ఉంది కానీ నువ్వు టిఫిన్ తెస్తా అన్నావు, సమయానికి టిఫిన్ తేవాలి కదా. నువ్వు ఎప్పుడో తొమ్మిది గంటల తీసుకొస్తే ఇక్కడ మీ నాన్న షుగర్ ఉన్న మనిషి, ఎప్పుడు నువ్వు ఎప్పుడు తేవాలా, మేము ఎప్పుడు తినాలా?
Okay okay cut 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 cut.
నాకెందుకు ఇవాళ ఉదయం నుంచి నీరసంగా ఉంది. కట్టు లేదు అట్టు లేదు. ఆ ప్లే ప్లేట్ టీ దోసేస్తా.
అట్లా మా నిజం చెప్తున్నా, నేను మనస్ఫూర్తిగా తెద్దాం అనుకున్నామా.
నువ్వు తెద్దామనుకున్నా కరెక్టేనమ్మా, కానీ నీకు రెడీ అవ్వడానికి చట్నీ ఇదిగో.
చట్నీ ఏది? ఏ దాంట్లో వెయ్యి తింటా,
నువ్వు రెడీ అవ్వడానికి టైం ఎట్లా?
వెయ్యి దాంట్లో వెయ్యి ఒకరువా.
నేను రెండు చేతులు ఎట్ట పట్టుకో వేయాలి చెప్పు.
కళ్ళు మంటలు అమ్మా,
వెయ్యి. మా ఉల్లిపాయలు మా అమ్మాయి కోయకపోయినా కళ్ళు మంటలు వస్తాయి, నేను కోస్తే మా అమ్మాయి కళ్ళు మంటలు.
నా కళ్ళు మంటలు పడుతున్నాయి నిజంగా. చట్నీ దాచిపెట్టుకో. నిజం చెప్తున్నా, ఈ ఉల్లిపాయలకి నాకు ఏ జన్మలో శత్రుత్వం ఉందో ఏమో కానీ కళ్ళు మంటలు, చచ్చిపోతున్నా కళ్ళు మంటలతో. ఇంకా స్కూటీ మీద వెళ్ళేటప్పుడు కూడా ఓ పక్క అబ్బో కాలిపోతుంది, కంట్లో కారుతా ఉంటే ఒక చేత్తో బండి నడుపుతా ఉంటే ఒక చేత్తో తుడుచుకుంటా ఉంటా. ఎందుకని మా ఎందుకు ఇంత డెలికేట్ గా కన్నా, మంచి మంచిగా హెల్తీగా కనకుండా.
ఏం చేద్దామమ్మా నా ఆహా అయితే నీకు అట్ట ఉన్నదానికి నేనేం చేశాను మరి? నే నేను మా అమ్మ చిన్న వయసులోనే పుట్టింది, మరి నేను కోస్తే నాకు రావే కళ్ళమ్మంటలు నీళ్ళు.
చిన్న మాట్లాడు, చిన్న మాట్లాడు, చిన్న చిన్నగా, ఇంకొంచెం చిన్నగా వినిపిస్తుంది.
అక్కడ వినిపించాల, చిన్నగా మాట్లాడితే వినిపించదంటావు, కొంచెం పెద్దగా మాట్లాడితేనేమో చిన్న
హ్యాపీ Women's Day. చి చి చెప్పగాక.
పెద్దగా మాట్లాడితేనేమో చిన్నగా అంటావు. అక్కడ వాళ్ళకి వినిపించాలి కదమ్మా.
సో ఈరోజు ఇంటర్నేషనల్ Women's Day అండి. కానీ ఒకటైతే చెప్తానండి, పెళ్ళైన ప్రతి మహిళ ఇంట్లో ఉండి నైంటీ పర్సెంట్ నాకు తెలిసి అమ్మాయిలందరూ కూడా పెళ్ళైన ప్రతి మహిళ చేసే సేవ అంతా ఇంత కాదు. అత్త మామకి, భర్తకి, పిల్లలకి, ఇంకా ఉమ్మడి కుటుంబాల్లో ఉండే మహిళలందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. ఓ పక్క ఎంత కష్టం అంటే, అంటే నేను కొన్ని రోజులు ఉన్నా కాబట్టి నాకు తెలిసింది ఆ బాధ. అత్తకు ఒక రకం కావాలా, మామకు ఒక రకం కావాలా, మొగుడికి ఒక రకం కావాలా, ఇంట్లో ఉండే ఆడబిడ్డలకు ఒక రకం కావాలా, వాళ్ళ పిల్లలకు ఒక రకాలు కావాలా, రకరకాలు చేసి పెట్టాలి. ఇంకా చాలా మంది నేను రియల్ లైఫ్ లో కూడా చూస్తున్నా, అత్త మామతో ఉండే వాళ్ళకి ఆ అత్త మామకు ఒక రకం అంటే ఉప్పు తక్కువ కారాలు తక్కువ చేయాలి, పిల్లలకేమో ఇంకో ఇష్టంగా చేసి పెట్టాలి, ఇంకా భర్తకేమో ఇంకో రకం, మూడు రకాలు చేసి పెట్టి వాళ్ళందరికీ చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. మూడు పూట్ల వంట వండడమే పెద్ద టాస్క్. ఒకప్పుడు ఇంకా ఆడవాళ్ళు బట్టలు ఉతకడము, అంట్లు తోమడం ఇవన్నీ ఉండేవి. ఇప్పుడైతే కళ్ళల్లో నీళ్ళు వస్తుంది, నేను కర్చీఫ్ తెచ్చుకుంటా. మారిపోయింది దోశ.
మాల
ఈ రోజుల్లో అయితే మూడు పూట్ల వంట చేయడమే పెద్ద టాస్క్. ఎందుకంటే ఒక మనిషికి ఒక ఉల్లగడ్డ కట్ చేయాలి, అదే ఆరుగురుంటే ఆరు ఉల్లగడ్డలు కట్ చేయాలి ఎప్పటికి. ఒక మనిషికి ఒక ఉల్లిపాయ కోయాలి, ఆరుగురుంటే ఆరు ఉల్లిపాయలు కోయాలి. అలా వర్క్ అనేది పెరుగుతూ ఉంటది. నిజంగా వంట అనేది చాలా కష్టమైన పని. ఉమ్మడి కుటుంబాల్లో చేసే మహిళలందరికీ హ్యాట్స్ ఆఫ్. ఇంకా ఉద్యోగాలు చేసుకుంటూ ఇంట్లో వంటలు చేసుకుంటూ చేసే మహిళలందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. మా అమ్మకైతే నేను టిఫిన్ తెస్తానన్నా చేసుకుంటుంది. మధ్యాహ్నం కూడా చెప్పమా, నేను మినర్వాల బిర్యానీ తెస్తాను నీకు, ఓకేనా?
మన మధ్యాహ్నం ఏ రెండు గంటలకు వస్తావమ్మా?
మధ్యాహ్నం మినర్వాల శనివారం బిర్యానీ.
ఆహా, నువ్వు తెస్తావమ్మా? తెస్తానప్పుడు
కానీ నేను చెప్తున్నా కదా, యాజ్ ఉమెన్గా నాకు కూడా హాలిడే లేదు. ఉమెన్స్కి సెలవులే ఉండవని, ఇంకా జీవితాలు అంతే, ఇంకేం చేయలేము. కాకపోతే మనము గుర్తించాలి అంతే. హ్యాపీ Women's Day మా. సో మహిళలందరికీ హ్యాపీ Women's Day అండి. ఈరోజు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ యాక్చువల్గా తెచ్చుకుని తిందాం అనుకున్నా హ్యాపీగా, కానీ మా అమ్మ అమృతం అమృతం మా అమ్మ చేతి అమృతం తింటున్నా పొద్దున్నే.
అంత కష్టంగా తిన్నావు ఎందుకమ్మా? పోతా పోతా కట్టుకొని పోవచ్చు కదా.
మంట, కళ్ళలో నీళ్లు కారుతున్నాయి.
నేను కోసి చట్నీ చేస్తే నాకు ఒక చెమ్మరాల, మరి నీకెందుకు నీళ్ళు కారుతున్నాయి నాకు అర్థం కావట్లా.
సో నేను స్కూల్కి వెళ్ళాలి. మధ్యాహ్నం Women's Day సెలబ్రేషన్స్ ఉన్నాయి.
నువ్వేం తేవద్దులేమ్మా, అంత కష్టపడగాకు. నేను ఇంట్లో ఏదో ఒకటి చేస్తా.
నా బాధ చూడండి ఎంత సెన్సిటివ్ అంటే కళ్ళలో నీళ్లు.
పసనైనా ఇంట్లో కమ్మగా తినొచ్చు.
ఆనియన్స్ కట్ చేసిన ఇది ఆనియన్ చట్నీ తింటున్నా కళ్ళలో వస్తూ ఉంటాయి. ఒక దోశ తినేదానికి ఇంత టైం పట్టింది నాకు.
వేసానా? చూడలేదు చూడలేదు.
వద్దు ఇంకా ఒక్క దోశ చాలు. నేను చాలా లైట్ ఫుడ్ తింటా తెలుసా. ఒక్క ఒక్క దోశ, మహా అయితే రెండు దోశలు.
వద్దు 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 వద్దు.
Happy Women's Day మా. సో మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం అండి. మీరందరూ అనుకుంటారు కసిరించుకుంటా అని, ప్రేమ ఉన్న చోట కోపం ఉంటుంది. నిజంగా మా అమ్మ అంటే నాకు ప్రాణం. మా అమ్మ కోసం ఏమైనా చేస్తా. హ్యాపీ Women's Day మా. Thank you చెప్పమా.
Thank you thank you. ఉండు, నాకు దోశ మాడిపోద్ది, నీకు గోల్ నీదే.
ఇంకా ఇది అండి ఇవాళ వీడియో. నిజం చెప్పాలంటే మన కోపమైన ప్రేమను అమ్మ మీద చూపిస్తాం. వెనక నుండి ఎవరు వాయిస్ ఇస్తున్నారు అక్కడ, వీడియో అయిపోయాక గమ్మునుండదు, అది విషయం. కానీ ఇంట్లో మగవాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మా నాన్న అయితే మా అమ్మకి చాలా సపోర్ట్. మా నాన్న చాలా సపోర్ట్ మా అమ్మకి, చాలా సపోర్ట్. అంటే ఇంట్లో మా నాన్న అంట్లు తోమడు, వంటలు చేయడు, అవి చేయడు. కానీ బాగలేదా గమ్మును కూర్చో, మూడు పూట్ల బయట తెచ్చి పెడతా అంటాడు. అది కూడా జనాలకు తప్పైపోతుంది. మా అమ్మకైతే అర్థం చేసుకునే భర్త దొరికాడు, అర్థం చేసుకునే పిల్లలు మేము ఉన్నాము, అంతే కదమ్మా.
అంతే.
ఇది వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హ్యాపీ Women's Day మా.
మా అమ్మ ఏం చెప్తేనే.
I love you really so much. Bye.